స్త్రీ సనుగుతూ ఉంటది, కొంప పుర్రెకి రాదని బైబిల్ మనకు సెలవిస్తుంది. దేవుడు మనతో నడవాలనుకుంటున్నాడు. దేవుడు నీతో పాటు నడవాలనుకుంటున్నాడు. నీ ముందు నడిచేవాడు నీ దేవుడనే యెహోవా. వాళ్ళు గొనుగుతున్నప్పుడు అంటున్నాడు, అయ్యా భయపడబాకు, దేవుడు నడుస్తాడులే, ఎందుకు గొనుగుతున్నావు అమ్మాయిని అంటున్నాడు. అక్కడ అబ్బాయి గొనుగుతున్నట్టుగా బైబిల్ సెలవించదు. కానీ నేను లిఖితను చదువుతున్నప్పుడు, ఒక వ్యాఖ్యను చదువుతున్నప్పుడు వ్యాఖ్య రాస్తుంది, దేవుడు నీతో నడుస్తాడయ్యా, అమ్మాయిని కొనవు బాకు, అమ్మాయి సంసారం చేస్తుంది, అమ్మాయి ఏమి తేలేదు, అమ్మాయిని బట్టి అమ్మాయిని ఏం అనబాకు, గొనగమాకయ్యా, దేవుడు అన్ని ఇస్తాడులే అని ఒక వ్యాఖ్యను రాయబడింది. ఇక్కడ అంటున్నాడు, గొనుగుతున్న సేవకుడితో, గొనుగుతున్న వ్యక్తితో చెప్తున్నాడు, స్త్రీలారా పురుషులకు లోబడాలి, గొనుగుతున్న వాడిని దేవుడు మార్చును గాక. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. Praise the lord. ఇంకొక బ్యాచ్ ఉంటది, ఇది ఇంట్లో గొనిగే రకాలు. పురుషుల్లో ఉంటారు. మీరు స్త్రీల గురించి చెప్పారు, నేను పురుషుల గురించి కూడా చెప్పాను. స్త్రీలు గొనుగుతారు, పురుషులు గొనుగుతారు. రెండో బ్యాచ్ ఎవరంటే వాక్యము చెప్పుతుంటే గొనిగే రకాలు. పాస్టర్ గారు వీళ్ళని కూడా పట్టుకున్నావా? బైబిల్లో రాస్తుంది, వాక్యం చెప్తుంటే గొనుగుతారంట. 106వ కీర్తన 25వ వచనం, 106వ కీర్తన 25వ వచనం చదవండి. 106వ కీర్తన 25వ వచనం.
యెహోవా మాట ఆలకింపక
యెహోవా మాట ఆలకింపగా
వారు తమ గుడారములలో సణుగుకొనిరి.
వారు తమ గుడారములలో సనుగుకొనిరి. ఏంటంట? యెహోవా మాట ఆలకించకుండా వాళ్ళు గుడారములలో సనుక్కునిరి. వాక్యము చెబుతుంటే గొనిగే వాళ్ళు ఉన్నారా లేరా? అక్క నాకు తల్ల పైకెత్తండి అక్క, ఉన్నారా లేరా అక్క? నేను ఒకసారి వాక్యం చెబుతున్నాను మా ఊర్లో ఒక ప్రాంతంలో. ఒక ఆయన మధ్యలో లెగిసాడు. లెగిస్తే ఏంటయ్యా ఈ వాక్యం చెప్పేది? వాక్యం వాక్యంగా చెప్తున్నా, నేనేదో దాన్ని కథగా చెప్పట్లా. ఏంటి వాక్యం చెప్పేది? లేవడే అని చెప్పి మధ్యలోంచి లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోయి ఇంట్లో కొనుక్కున్నాడు. లేచి వెళ్ళిపోయి ఇంట్లో కొనుక్కున్నాడు. అంటే ఆ వాక్యం ఆయనకి నచ్చలేదు. గొనుకుతారు. కొంతమంది ఏం చేస్తారు, వినోదు విను వాక్యం, స్తోత్రం చెప్పు గట్టిగా. కొందరు వాక్యం చెప్పేటప్పుడు ఏం చేస్తారంటే వెనక నుండి షట్టర్లు వేస్తారు, షట్టర్లు వేస్తారు. షట్టర్లు వేసే వాళ్ళు మీరు మధ్యలో ఉన్నారా లేరు? నేను ఎప్పుడన్నా చర్చిలో అమ్మ ఇది చెయ్యండి అంటే, ఈ కొన్నేకాడు చేస్తాడమ్మా, మాకున్నాయా అంటే కొంచెం నిలదీసుకుంటారు. వాళ్ళు ఏమంటారు? షట్టర్లు వేసేవాళ్ళు.
వెనక ఇదంతా ఎక్కడ చర్చిలో వెనకుంటారు, వెనక బ్యాచ్ ఇదంతా. వీళ్ళు గొనుగే వాళ్ళు, గొనుగు బ్యాచ్, గొనుగుడి బ్యాచ్, గొనుగుడి బ్యాచ్. వీళ్ళు ఏమంటారు? బైబిల్ ఏముంది? గొనిగే వాళ్ళు డంబమైన మాటలు మాట్లాడతారు. 10 మందిలోకి వచ్చి చర్చిలో నీళ్ళు అద్దెత్త ఇద్దెత్త అంటాడు. డంబం. వాడికి లేకపోతే నాకేం లేదు, నాకేం లేదు, నాకేం లేదు గొనుగుతా ఉంటారు. బైబిల్ ఉంది కదా, సొనుగుడు గొనుగుడు ఎవరయ్యా అంటే డంబం మాటలు మాట్లాడే వాళ్ళే. వాళ్ళ గతిని మర్చిపోతున్నారు, పేదరికాన్ని మర్చిపోతున్నారు, స్థితిని మర్చిపోతున్నారు. బైబిల్ ఏమంటుందంటే దీనికి ఆశ్రయిస్తుంది. ఎవరు గొనుగుతారంటే వాక్యం చెప్పేటప్పుడు గొనుగుతారంట. ఈ వాక్యం కరెక్ట్ కాదు, అట్ట చెప్పాలి, ఇట్ట చెప్పాలి. వాక్యం నీకు దేవుడు చెప్తా ఉంటే నీ గొనుగుడు ఏంది మధ్యలో? రివర్స్ గేర్ వేస్తారు ఎందుకు? ముందు బండి పోతుంది కదా, వెనక గేర్ వేస్తారు కొంతమంది వెనక కూర్చుని. నేను చెప్తున్నాను, ఎందుకు వెనక గేర్లు వేస్తున్నావు, ఎందుకు గొనుగుతున్నావు, నీ గతి ఏమైపోతుంది నేను చెప్పనా? స్పష్టంగా చెబుతాను, మీరు ఏమనుకోవద్దు, వినండి చాలు. వింటమే మీ పని, తర్వాత పని దేవుడు చేయను గాక.
ఆమేన్.
Praise the lord. నేను ఇంతవరకు ఎప్పుడు వాక్యం చెప్పినా గొనగను. వర్షంలో వాక్యం చెప్తున్న ఒక ఆమె చక్కగా కూర్చుని వాక్యం విన్నా, కాబట్టి నేను నా బిడ్డ తెలుసు. నేను ఎవరన్నా గొడవ చేస్తే చెప్తున్నా, ఓవరాక్షన్ చేసి చెప్తున్నా, ఇగో ఓవరాక్షన్ చేస్తున్నా చూడు, కూర్చో కూర్చో వాక్యం విను అంట. వాక్యానికి మనం వింటే, యెహోవా మాట వింటే మనకు ఆశీర్వాదం వస్తుంది. మనకు గొనిగితే ఆశీర్వాదం రాదు. గొనుగుడు బ్యాచ్ ఉంటుంది మందిరాల్లో కూడా. అయితే ఈ బ్యాచ్ వెనుకుంటుంది, రాస్తుంది చక్కగా చదువుతాం. 27 అశందల చదువురా డాడీ, 27 వచ్చింది చదువురా నాన్న, 27 వచ్చింది చదవండి. అన్ని 27 అమ్మా.
అన్యజనులలో వారి సంతానం
అన్యజనుల్లో వారి సంతానము కూల్చుటకును దేశంలో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను.
దేశంలో వారిని చెదరగొట్టుటకు చెయ్యి ఎత్తెను.
26 వచనం కూడా, అప్పుడు అరణ్యముల వారిని కోల చేయుటకును, కోల చేయుటకును.
కూల చేయుటకు. చేయుటకు.
25 వచనం, యెహోవా మాట వారు ఆలకింపక. వాక్యం చెప్పేటప్పుడు, వాక్యం చదివేటప్పుడు దేవుడి మాట ఆలకించాలంట. వీళ్ళు ఆలకించలేదు కనుక వాళ్ళ సంతానం అంట అడ్రస్ లేకుండా చల్లా చెదరైపోయిందంట. కూటికి గుడ్డకి పనికిరాని వాళ్ళగా అయిపోతారంట. సమాజం ఉంటది, సమాజంలో వాళ్ళు పనికిరాని వాళ్ళగా ఉంటారు, నిష్ప్రయోజకులు. స్తోత్ర స్తోత్ర.
హల్లెలూయా. హల్లెలూయా.
వాక్యాన్ని తీసుకోపోయిన దేవుడు బాధపడ్డు. వాక్యాన్ని విమర్శించిన, వాక్యాన్ని ఎదురు మాట్లాడిన, వాక్యాన్ని గొనుగుతుంటే కుటుంబాలు ఏమైపోతాయంటే చల్లా చెదరైపోతాయి. నేను ఒక మాట చెప్పనా, ఆయనే చేయబట్టంట వారిని చంపేయడం ఉంది బైబిల్లో.
నీ మొగుడికి వాక్యం ఇష్టం లేకపోతే మొగుడు చెప్పు, అయ్యా నీకు ఇష్టం లేదు ఆ వాక్యం ఇది కాదను. ఒకవేళ భార్యకి ఇష్టం లేదనుకో పిల్లలకి, ఓ పిల్లమా నీకు వాక్యం ఇష్టం లేదు మౌనంగా ఉండు, కానీ వాక్యం మాత్రం వాక్యమే. భర్తకి వాక్యం అర్థం కాకపోతే వాక్యము వాక్యం తీసేయొద్దు. ఒక్కోసారి ఒక దైవజనుడు నన్నైతే అందరి ఎదుట తిట్టాడు. తిట్టాడు, తిట్టలేదా? పదుల్లో ఉన్నాడు, నేను సభల్లో ఉన్నాను, వాడిని దించు ముందు కిందకి అన్నాడు. అందరి ముందు వాడు అన్నాడు నన్ను. ఆయన పెద్ద స్పీకరే, అప్పుడు నేను స్పీకరే. వాడిని దించంటే నేను దిగాను కానీ గొనగల. ఒక పాపం తలంలోకి పోయి పక్కకు పోయి టీ తాగి వచ్చి మళ్ళీ కూర్చుని, సార్ ప్రేయర్ చేయండి సార్ అన్నాను. మరి ఈ రోజున ఆయన పక్క నేను వాడబడుతున్నా, వాడబడ్డాను. ఆయన కొనుక్కుంటే రచ్చరచ్చ చేసి ఉంటే నేను నా జీవితము ఏమైపోతుందంటే చల్లా చెదరైపోతుంది. నా బిడ్డలారా, ఇటు ఆత్మలు మిమ్మల్ని ఎవరిలో కూడా పని చేయకూడదని తీవ్రత కలిగిన వాడిని మీకు చేతులు జోడించి మీకు కాలు పట్టుకోవట్లేదు కానీ చెబుతున్న అర్థము చేసుకోండి. నీ కుటుంబం బాగుండాలంటే ఎప్పుడు కూడా నువ్వేం చేయకూడదని గొనగబాకు. స్తోత్ర. షట్టర్లు వేయబాకు, వెనక కూర్చుని వాక్యాన్ని బాగా విను. ఇష్టం లేకపోతే మౌనంగా అయిపో, కానీ గొనగకూడదు. దేవుని వాక్యం రెండంచెల ఖడ్గమై ఉంటుంది. ఇంకొక మాట వేయబడింది. ఈ బ్యాచ్లో ఉన్న లక్షణం ఏంటంటే చదువురా, అప్పుడు అరణ్యముల వారిని కోల చేయుటకును, కోల అరణ్యములో రాలిపోయారంట పిట్టల్లాగా. వింటున్నావా యోహాను? అయ్యా యోహాను నరసరావుపేట పాపం ప్రేమతో వచ్చారు కదా, నిద్రపోతున్నాను. వినాలి. స్తోత్రం చెప్పురా గట్టిగా. ఏం చేయకూడదంటే అరణ్యములో రాలిపోతారంట. అరణ్యంలో రాలిపోతారు. అరణ్యంలో ఎందుకు రాలిపోయారు? గొనుగుడులో ఉంది నీలో. దేవుడు మాట్లాడితే గొనుగుతున్నావు, దేవుడు మాట్లాడితే షట్టర్లు వేస్తున్నావు. ఇలాంటి వాళ్ళు నేను చాలా మందిని చూశానమ్మా. అందరూ అనుకుంటారు మహేష్ మాస్టర్ గారు ఏం తిక్కలోడు, పిల్లోడు, పిచ్చోడు అనుకుంటారు. నేను పిల్లోన్నే, నేను పిచ్చోడు, నేను తిక్కలోనే, కానీ నా మీద ఉన్నది దేవుని ఆత్మ. దానిని ఎవడు ఎదిరించలే, ఎవడు చెప్పలే. యెహోవాకు దేవుడు మనసు కలిగి ఆయనకి బోధింపగలవాడు ఉన్నాడా? చెప్పాలి. బోధించలే. కొన్ని మీటింగ్లకి వెళ్తానా, కొన్ని చోట్ల నేను కూర్చుంటానా, పాస్టర్ మైక్ పట్టుకాగా నా విశ్వాసం ఆ చర్చి వాళ్ళే వారిని గనుకుతుంటారు, గొనుకుతుంటారు, దెయ్యం పట్టింది వాళ్ళకి. నాకు కానీ కడుపు మండి చెప్తున్నానా, ఆ రోజులాగా నాకు మైక్ ఇచ్చుంటే ఎందుకమ్మా కొనుక్కుతారు? మీ అయ్యగారే కదా, మీ ఆత్మీయ తండ్రే కదా, చక్కగా చెప్తారు, మీరు కొనుక్కుంటున్నారు, మీకు దెయ్యం పట్టింది ఏందమ్మా అన్నాం, బైబిల్ చూపించి మాట్లాడేవాడిని. నా దేవుని బిడ్డలారా, సేవకులు వాక్యం చెప్తుంది సరదాగా టైం పాస్. నీకంటే ఫ్యాన్ కింద కూర్చొని టైం పాస్లో కూర్చుంటాం. నాకు టైం పాస్ కాదు ఇది, ఇది దేవుడిచ్చిన పని.
ప్రజలు తప్పుడు మార్గంలో నడవకూడదని, ప్రజలు పరిశుద్ధాత్మతో నడవాలని మమ్మల్ని దేవుడు తన వాక్యాన్ని చూపిస్తూ మాట్లాడమని మాకు ప్రకటిస్తున్నాడు. కాబట్టి గొనగకూడదు. వాక్యము చెప్పేటప్పుడు గొనిగేవాళ్ళు. చదివాం కాదు ఇప్పుడు రెండో బ్యాచ్ ఎవరు? 12వ వచనం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మత్తయి శుభవార్త 20 అధ్యాయం 12వ వచనం. ఓ లీకాందర బషందర. Praise the Lord, praise the Lord. చదవాలి. మత్తయి 20:12. దేవుడు మాట్లాడుతున్నాడు.
వారది తీసుకొని వారది తీసుకొని అది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పని చేసినను,
అమ్మా వారు వీరు ఒక గంట మాత్రమే పనిచేసినాను,
పగలంతా కష్టపడి ఎండబాధ సహించిన
పగలంతా ఎండలో మేము సహించామా,
మాతో వారు సమానమని చేసితివే అని ఇంటి యజమాని మీద సనుగుకొనిరి.
మాతో వారు సమానమైన చేసేదివా అని ఇంటి యజమాని మీద సనుగు కొనిరి.
సనుగుకొనిరి.
ప్రైజ్ లార్డ్ చెప్పండి గట్టిగా. ఏడు సనుగుడు ఎందుకు వచ్చిందనంటే, ముగ్గురు వ్యక్తులు పనికి వెళ్ళారు, కానీ ఒక వ్యక్తి మధ్యాహ్నం వచ్చాడు, ఒక వ్యక్తి ముందు వచ్చాడు, ఒక వ్యక్తి గంట ముందే వచ్చాడు. ఇంకా గంట పని అయిపోయింది అనగానే వచ్చాడు. ముగ్గురికి జీతం ఎంత ఇచ్చాడు? అంతే ఇచ్చాడు. కానీ ఆ ముందు వచ్చిన వాడు గొనుగుతున్నాడు, రెండో వాడు లైట్ గొనుగు స్టార్ట్ అయింది. ఏం గొనుగుడు సరుగుడు? అయ్యా ఎండలో ఉదయం నుంచి కష్టపడతా ఉంటే ఇప్పుడు వచ్చిన వాడికి అదే జీతం ఇచ్చావేంటయ్యా? నేను అడుగుతాను, జీతం ఇచ్చేవాడికి లేని బాధ నీకేంటి? ఇప్పుడు మీరు కొంతమంది మీలో కూడా రావచ్చు, పాస్టర్ గారు నేను ముందొచ్చి కూర్చుని నాకు మైకి లేదు, ఇప్పుడు రాగానే మైక్ ఇచ్చా. ఇదే స్టైల్ మళ్ళీ మన మందిలో పెట్టుకో. ఏంటయ్యా నీలో నీతి ఆడుందయ్యా? మేము ఎప్పటి నుంచో ఉన్నా మాకు ప్రార్థన లేవు. ఎప్పుడు కొంతమంది కనుక ప్రార్థనలు ఇస్తా. ఏంటయ్యా మేము సీనియర్లు కాదా? చెప్తున్నాను, సీనియర్లు జూనియర్లు కాదు. పని చేసిన వాడికి పని వాడికి చేసిన పని పని చేయకుండా పని జీతం ఇచ్చేవాడు మాత్రము దేవుడు. అవునా కాదా? చెప్పండి గట్టిగా. కొంతమంది దగ్గర వచ్చి బ్రదర్ మేము సీనియర్లు, నీకేం తెలుసు కూర్చో అంటాడు. కానీ సీనియర్ ప్రార్థన చేస్తే దెయ్యం పోదు రాదక్క, జూనియర్ ప్రార్థన చేస్తేనే దెయ్యం పోయింది. మరి సీనియర్గా దెయ్యం పోగొట్టుగా పోదా? జూనియర్ అయితే ప్రార్థన చేసేది. మరి జీతం ఇద్దరితో ఒకటేనా? ఇద్దరితో ఒకటే. అయితే పోగొట్టకుండా జీతం ఒకటే. గమనించండి, ఇక్కడ ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నేను సీనియర్ కదని జీతం ఎక్కువ ఉండదు, జూనియర్ కదని జీతం తక్కువేమీ ఉండదు. ఇచ్చేవాడి ఉద్దేశం బట్టే ఉంటుంది. తక్కువ ఇస్తే ఆయన ఇష్టం, ఎక్కువ ఇచ్చినా ఆయన ఇష్టం. ఇప్పుడు యజమానుల మీద గొనిగే వాళ్ళు అంట, మేము ఆఫీసులో టైపిస్ట్ అన్నా, టైప్ బాగా చేస్తాను, నాకు అదే జీతం అన్నా, ఆఫీసులో ఊడ్చుద్దన్నా, ఈయనకి అదే జీతం అన్నా, ఏమో జీతం అన్నా, ఏం న్యాయం ఉందన్నా? నేను అంటున్నాను, గొనగ బాకో. స్తోత్ర.
కొనగ బాకో. కొంత తల్లిదండ్రులు కొనుగుతారు, అన్నా నేను పెద్దోడిని కదన్నా, నాకు ఇటు రావాలి కదా నీళ్ళు. పెద్దోళ్ళు చిన్నోడు అడుగుతాడు, అన్నా నాన్న నేను చిన్నోడు కదా, నాకు ఇటు రావాలి కదా. ఒకవేళ చిన్నోడు ఎక్కువ ఇచ్చాడు, అన్నా ఏమి న్యాయం అన్నా, పెద్దోడు కదా ఎక్కువ రావాలి కదన్నా, చిన్నోడు తక్కువ రావాలి కదా అని గొనుగుడు. అనగబాకు. నీ తండ్రికి తెలియదా ఎవరికి ఎంత ఇయ్యాలో? నీ కుటుంబానికి తెలియదా ఎవరికి ఏం చెయ్యాలో? బైబిల్ సెలవిస్తుంది, యజమానుల మీద కూడా గొనుగుడు మానుడు సాగదు. ఎంత ఇచ్చాడా తృప్తి చెందు. ఇప్పుడు పరిచర్య చేస్తున్నాను, నాకు ఎంత ఇచ్చాడు తృప్తి చెందాను. నేను కొనిగేది ఎందుకు? కొందరు దేవుని మీద కూడా కొనుగుతారండి, దేవుని కూడా కొనిగే వాళ్ళు ఉన్నారు. రెండు రకాల కొనుగోలు ఉన్నారు చర్చిలలో, సేవలో, చర్చిల, మందిరాలు ఎక్కడైనా. ఎవరంటే ఒకసారి నీళ్ళు ఇవ్వాల, ఎవరు దేవుడు నీళ్ళు ఇవ్వాల, ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి. అయ్యా నీళ్ళే మోషే, నీళ్ళే మోషే, నీళ్ళే అని కొనిగారంట. దేవుడు బాధపడ్డాడు అక్కడ. ఒకసారి మాంసం పెట్టలేదంట దేవుడు. కాకరకాయలు, బీరకాయలు, సొరకాయలు, చిక్కుడుకాయలు, మెంతికూరలు, ఇంకేంటి చెప్పండి, ఇవి పెడుతున్నాడు, ఇవి తిన్నారు అని అన్నారంట. మాంసం ఏది గొనిగారంట. మాంసం పెట్టకపోతే గొనుగుడేనా? నీళ్ళు ఇవ్వకపోతే గొనుగుడేనా? ఎట్టా ప్రభు అంటాడు, రే బాబు మోషే, ఏ మోషే, వీళ్ళు మాంసానికి కొనుగోడేరా, కూరకి కొనుగోడేరా, నీళ్ళకి కొనుగోడే కదా. ఒక మాట విను, నేను వీళ్ళని సంహరిస్తాను, చంపేస్తాను, నువ్వు ఒప్పుకోరా అంటే ప్రభు మోషే అంటాడు, అయ్యా అరణ్యములో చంపాడు వాళ్ళ దేవుడు అంటారయ్యా. దేవుడికి చెప్తున్నాడు, అరణ్యములో చంపాడు వాళ్ళ దేవుడు అంటారయ్యా. గొనిగినా బరయిద్దాం ప్రభువా, బరయిద్దాం. ఒక మాట చెప్పనా, మోసే సాత్వికుడు ఎందుకంటే అంటే గొనుగుడు సనుగులు భరించాలి. మనం ఒకసారి రెచ్చిపోతాం, మనకి సహనం ఉండదు, మనకు ఓర్చుకోలేము. బాధ జరిగిందనుకో తేల్చుకోవాల్సిందే. తాడు తెగి పట్టమన్న పైకి పోవాలి, తాడన్నా కిందకి. చెప్పరేంటమ్మా, మాట్లాడంటారు తల్లి. హల్లెలూయా. తెంచంతే ఒప్పుకో, తెచ్చు, తెచ్చావు తెచ్చుకో. నేనేమంటా, నేనైతే తెంచను, నేనేమన్నా చెప్పను. అందుకే నేను ఎప్పుడైనా విశ్వాసం దగ్గరికి వచ్చేటప్పుడు మెత్తగా మౌనంగా మాట్లాడతాను. ఎందుకు మాట్లాడతానంటే తెంచుకోకూడదు కాదు, తెంచుకోలేక కాదు, తెంచితే తెగిపోయింది దారం, తెంచుకుంటే తెగిపోతాయి బంధాలు, తెంచుకుంటే పోతాయి సంఘాలు. సేవకుడు తెంచమనద్దు, కట్టుటకే దేవుడు కృప చూపుతాడు. ప్రైస్లా ప్రైస్లా ప్రైస్లా.
Praise the lord. కట్టేదానివా తిట్టేదానివా? చాలా మంది సంఘానికి తెచ్చే వాళ్ళు ఉంటారు, కట్టే వాళ్ళు ఉంటారు. కట్టాలి, సంఘాన్ని కట్టాలి. చేతనైతే మట్టుకు నా ప్రాణం పెట్టుటకే సిద్ధముగా అన్నాడు పౌలు. ప్రాణం పెట్టే వాళ్ళగా మారాలి. కట్టు, నీకు చేతనైతే సంఘాన్ని కట్టు. దేవుడు పంపిస్తున్న వాళ్ళని నెట్టి వేయబాకు. కట్టాలి, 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 కట్టాలి. తాడు తెలియకపోతే దారంతో కట్టు, దారం తెలియకపోతే దేనితైనా కట్టు, కానీ కట్టడం మాత్రం నేర్చుకో. కరుపు శిల్పవాని వలె నేను శిల్పకారుని వలె పునాది వేసి తిని అన్నాడు పౌలు. పౌలు లాంటి శిల్పకారుడు వల్ల పునాది మనం వేయాలి, కట్టాలి. ఇంట్రెస్టింగ్ ఉందా మీకు? ఇంట్రెస్టింగ్ ఉందా? సంసారాన్ని కడతావా కూలుస్తావా? కడతావా కూలుస్తావా? కట్టాలి. దమ్మున్న వాడి మాట అది. కట్టాలి. ఏం చేయాలి? కట్టాలి. 100 అబద్ధాలు ఆడి నాకు పెళ్లి చేయాలంటారు. గుర్తుందా? గుర్తుందా? 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలి. కట్టు, ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. కట్టు, చేతనైతే కట్టడం తెలియాలి. ఒక మాట చెప్పున, ఒక పరిశుద్ధుడు చెడిపోవడానికి సెకండ్ పట్టదు, ఒక పరిశుద్ధుడు నిలబడటానికి రోజుల్లో సరిపోదు. పరిశుద్ధంగా ఉండటానికి ఎన్నో రోజులు పట్టుద్ది, చెడిపోవడానికి ఒక సెకండ్ సరే. యోసేపు ఎన్ని సంవత్సరాలు పరిశుద్ధంగా ఉన్నాడు. ఒకసారి ఒక అమ్మాయి బ్రేక్ వల్ల పరిశుద్ధిని పోగొట్టుకోవాలి, కాపాడుకున్నాడు. కానీ ఒక నింద ఒక 100 అన్నాడు యేసన్న గారు. నేనేమంటానంటే చెప్తానండి, నువ్వు కట్టడమే మొదలు పెట్టావు అనుకో, కడుతూనే ఉంటావు. అర్థమవుతుందా? ఇక్కడ అంటున్నాడు దేవుడు, కూలి ఇచ్చేవాడు దేవుడు, కూలివాడితో నీకు సంబంధం లేదు. నువ్వు మాత్రం ఏం చేయాలి తెలుసా? నువ్వు కృపకే లోపడాలి. సనుగుడు సంశయాలు మానేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి. చాలా మంది ఇళ్లలో ముసలోళ్ళు గొనుగుతారు. అబ్బో, ఇంటి గోడ పడ్డావా? నేను వాళ్ళ బైబిల్ రాస్తుంది. ముసలోళ్ళు గొనుగుతారా కొనగరా? ఒక కోడల మీద గొనుగుడు, కొడుకు మీద గొనుగుడు, చెప్పండి, పిల్లల మీద గొనుగుడు. ముసలోళ్ళు గొనుగుతారా కొనగరా? అది మీరేం చేస్తారు? నాశనం అయిపోను కాక అంటారా? అక్క మాధవక్క, మాధవక్క అక్క ఏమంటావు? ఏడవనా నిద్రపోతున్నావు? స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. టైం 1 గంట అయిందా? ముగిస్తా, అందుకని టైం చూసుకొని చెప్తా. ప్రైజ్లో ముసలి ఉన్నది మీరేం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు చెప్పండి? పేడ వదిలించుకుందాం అంటారు కదా. ఒకసారి ఒక ఆమె పేడ వదిలేసిందండి మామని.
మామని పీడ వదిలించుకోవడానికి కోసం ఏం చేసిందంటే అన్నం పెట్టుకుని ఒక రూమ్లో 4 రోజులు వేసేసింది. వాడు తలుపేసేస్తే తలుపేసుకోలేక ముసలోడు ఆడే ఎరిగి ఆడే పడిపోయి చచ్చిపోయాడండి. కఠినాత్మురాలు. ఇప్పుడు అదే సావు ఎవరికి వచ్చింది? కోళ్ళకు వచ్చింది. పీడ వదిలించుకోవాలనుకుంటావు నీ బలంలో ఉన్నప్పుడు ముసలోళ్ళది, కానీ వాళ్ళు పోరు, నీవు పోయేటట్టు చేస్తారు. అందుకే మనం ఏం చేయాలంటే పీడ వదిలించుకోకుండా వాళ్ళకి నువ్వు కూతురుగా మారిపో. ఏం మారిపోవాలి? ప్రేమ చూపించు. అప్పుడు రేపు నువ్వు ముసలిదానివైతే నీకు ఇంకో కూతురు పుట్టుద్ది. పుట్టుదా పుట్టదా? చెప్పాలి. పుట్టుదా పుట్టదా? పుట్టుదా పుట్టదా? పుట్టుదా పుట్టదా? పీడ వదిలిపోయిందిలే, ఈ ముసలిదాన్ని చేసినంతేలే. ఆ ముసలిది కొనుకుడే కొనుకుడే ఆత్మ వచ్చేసేది. ముసలి వాళ్ళు కొనుక్కుతారు, పిల్లలు కూడా కొనుక్కుతారు అంటారు పుట్టినప్పుడు. ముసలి వాళ్ళు కూడా అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, నా పని అయిపోయింది, చేసుకున్నా అయిపోయిందా, ఏం చేస్తున్నారు అంటుంటారు. పిల్లోడికి సంబంధం లేదు, పెద్దోడికి సంబంధం, ఇద్దరు ఒకటే. అయితే నీవేం చేయాలంటే జ్ఞానముతో ప్రవర్తించాలి. అందుకే జ్ఞానవంతురాలు ఇల్లు, ఆ మాట కోసం చెప్తాను, జ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలు సంఘాలు కట్టడం కూడా తెలియాలి. జాగ్రత్త, ఇది స్త్రీలకు చెప్తున్నా. సంఘానికి రకరకాల వస్తారు, నీకు ఇష్టమైన వాళ్ళు వస్తారు, నీకు ఇష్టమైన వాళ్ళు కూడా వస్తారు. పురుషులకు కూడా చెప్తున్నా, ఒక్కొక్కడు వస్తాడు, వాడి కటింగ్ చూస్తే నాకు మైండ్ పోయింది, కానీ నేనేం చేయను, నానా డాడీ అని కూర్చోబెడతా. నేను కుర్చీ ఇచ్చినవాడే నా కుర్చీతో తీసుకుని నన్ను తనబోతారు. అలాంటి వాళ్ళు ఉంటారు, పురుషులలో ఉంటారు, స్త్రీలలో ఉంటారు. స్త్రీలు సంఘాన్ని ఎంత బాగా కడితే సంఘం అంత అభివృద్ధి. ఫస్ట్ సంఘాన్ని కట్టింది పురుషులు కాదు, స్త్రీలు. నేనేమనుకోరు, మీకు చెప్తున్నా, మీరు కట్టితే మేము మా మగోళ్ళు పనికిరారు. మీ సంఘానికి పవర్ ఎక్కువ, మీ మాట మీద పవర్ ఎక్కువ. పోలీసులు కూడా భయపడతారు మీ దెబ్బకి. మీ సంగతి అంటే అంట మీరు ఒకసారి చెప్తున్నా, స్త్రీలు మారాలండి, స్త్రీల సమాజం మారాలి. మన చర్చే కాదు, ఎక్కడైనా మారాలి. మీరు కట్టగలిగితే కుటుంబాలు కడతారు, సంఘాలు కూడా కడతారు. కానీ కట్టే మనసు మీకు లేదు, అందుకే సంఘం కట్టబడట్లేదు. మీరు కట్టాలని లేదు, ఐక్యత లేదు మీ మధ్యలో, ఐక్యత లేదు కాబట్టి కొన్ని కూటాలకి మీరు రారు. మిమ్మల్ని ఫోన్లు చేసి సత్తాయిస్తేనే మీరు బయలుదేరుతారు. ఎందుకంటే పిల్లలకి మీరు బాగానే పోతారమ్మా, పక్షులకి మీరు బాగానే పోతారమ్మా, చావులకి బాగానే పోతారమ్మా, కందుకు చిగట తిరుగుతారమ్మా అంట. కానీ కందుకు రావడానికి మాత్రం పర్మిషన్ అడుగుతారు, ఎక్కడెక్కడెక్కడ పర్మిషన్లు బయటకు రావు. అంటే నీకు కట్టాలని లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు నీకు.
దేవుడి విషయంలో నువ్వు కట్టలేకపోతే నువ్వు ఎస్తేరు కాలేవు, తెలుసా నీకు? నువ్వు హదస్సా కాలేవు, తెలుసా నీకు? అవునా కదా? నువ్వు నీలో నాయకత్వం లేదు, తెలుసా నీకు? కట్టాలి. సంఘాన్ని కట్టగలిగిందంటే స్త్రీలే. ఒకసారి నేను